నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఢిల్లీవాలా హోటల్ గల్లీలో యంగ్ స్టార్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మండపంలో నవరాత్రి వేడుకలు అట్టహాసంగా నిర్వహించి గణపతి శోభాయాత్ర, గణపతి నిమజ్జనం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గణపతి లడ్డు వేలంపాటలో స్థానిక కాంగ్రెస్ యువ నాయకుడు గాడిపల్లి అనూప్ యాభై వేల రూపాయలకు కైవసం చేసుకున్నారు. అలాగే బీజేపీ యువ నాయకుడు కాశమైన సందీప్ టెంకాయ కలశం పదిహేను వేల ఐదు వందల రూపాయలకు కైవసం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువ నాయకులు ఎన్సి సంతోష్ మాట్లాడుతూ గణపతి అనుగ్రహంతో అందరూ బాగుండాలని యంగ్ స్టార్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ సెట్టింగులతో గణపతిని ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించిన యువకులను అభినందించారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
ఏడు వేల రూపాయలు రెండు వందల మహేందర్ గారి పాట, స్వామి గారి కలశం ఏడు వేల రెండు రూపాయలు, ఏడు వేల రెండు వందల రూపాయలు మహేందర్ గారి పాట ఏడు వేల రెండు వందల. శోభయాత్రలో కూడా అందరూ ఇదే భక్తి శ్రద్ధలతో గత పద్నాలుగు సంవత్సరాలుగా మొదలు చేసుకుని నిమజ్జనానికి బయలుదేరుతాడు. కాబట్టి గజ్వేల్ ప్రాంత సభ్యులు కానీ కాలనీ వాసులు కానీ శోభయాత్రకు బయలుదేరుతున్న మన గణనాథుని శోభ ప్రసాదం భవానీ నగర్ లో నిర్మించి యాభై వేల రూపాయలు దోబార్ లాస్ట్ యాభై వేల మూడు మూడోసారి యాభై వేల రూపాయలు గాడిపల్లి అనూప్ గారికి ఈ ఇక్కడ ఉన్న యంగ్ స్టార్ యూత్ అసోసియేషన్ మరియు పెద్దలు కూడా అతనికి ఇవ్వాల్సిందిగా శాలువతో సత్కరించి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఇటు పంపి, ఆమెను ఇటు పంపి.
చెల్లించాలని ఉద్దేశంతో వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి నూట ఇక్కడ వేల స్టార్ట్ చేయడం జరుగుతుంది.
రెండు రోజుల నుంచి కూడా విశేషమైన పూజా కార్యక్రమాలను జరుపుకొని, అలాగే విశేషమైన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, ఇంకా విశేషమైన కార్యక్రమాలు జరుపుకొని ఈరోజు శోభయాత్రకు రెడీ అయిన ఈ వినాయకుడిని చూస్తుంటే నిజంగా చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఎందుకంటే ముంబై తరహా స్టైల్లో వినాయకుడిని సెలెక్ట్ చేసుకొని గజ్వేల్ గజ్వేల్ వాసులందరికీ ఒక మహాబలి వినాయకుడిని పరిచయం చేసిన మా యంగ్ స్టార్స్ యూత్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ టీం మీరే చూస్తున్నారు, ఇక్కడ దాదాపు ఒక థర్టీ టు ఫార్టీ మెంబర్స్ ఉన్నారు. వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు అంటేనే ఒక మహా పండుగ. మనం ప్రతిసారి ప్రతి నిత్యం కూడా పక్క పక్కనే ఉంటాం, కానీ చాలా చాలాసార్లు మనం మాట్లాడుకోం. కానీ ఈ వినాయక చవితి వేడుకలు, ఈ వినాయక వినాయక చవితి మండపాలు అందరినీ ఒకటి చేస్తుంది. ఇది ఒక మంచి నవరాత్రి ఉత్సవాలు. ఇందులో ప్రతి ఒక్కరం కూడా కలుస్తాము. అలాగే ఎక్కడ ఎంత పని ఉన్నా కానీ మనం సాయంత్రము, మధ్యాహ్నము, లేకపోతే మార్నింగ్ మార్నింగ్ సమయాల్లో మనం నవరాత్రి ఉత్సవాల్లో అందరం కలుస్తాము. ఇంత మంచి గొప్ప అవకాశాన్ని, ఒక గొప్పగా మంచి మంచి కార్యక్రమాలతో ఈ రోజు శోభాయాత్రకు ప్రిపేర్ చేసిన మా యంగ్స్టర్స్ యూత్ సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. అలాగే వీళ్ళ టీంని చూస్తుంటే హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే విధంగా ఈ నవరాత్రి ఉత్సవాల్లో ముస్లిం సోదరులు కూడా పాల్గొనడం నిజంగా మంచి పరిణామం. వారందరికీ కూడా యంగ్స్టర్స్ యూత్ సభ్యులందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడి ప్రజలందరికీ కూడా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఉండాలని మనసారా కోరుకుంటూ నన్ను ఈ ఇంత మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసేందుకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.